హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to middle class muchatlu. ఇదైతే పార్ట్ టూ. పార్ట్ వన్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంకా మేమందరం స్టేషన్లో దిగాక మాకు లకడికపూల్లో స్టే ఇచ్చారండి. ఇంకా పిల్లలందరం మేమైతే బస్సు ఎక్కి ఇంకా రూముల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నైట్ రూమ్లో పడుకుని పోయామండి. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి లలిత కళా తోరణంలో రిహార్సల్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా నేను మా వారు చెరిగాడైతే అక్కడికైతే వెళ్ళిపోయాము.
అంబోరుహ పత్ర సన్నిఫల సద్విస్తీర్ణ నేత్రుండు ఆనకయూపోపలంబమాన పృథివీర పారబాహుండు వికచంబారుహ పత్ర సన్నిఫల సద్విస్తీర్ణ నేత్రుండు తానకయూపోవలంబమాన పృథివీన స్పారబాహుండు.
ఆఫ్టర్నూన్ దాకా రిహార్సల్స్ జరిగాక ఇంకా మధ్యాహ్నం లంచ్ తిందామని అయితే ఆ పక్కన పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అండి ఇది. ఆ వెనకమాల బ్యాక్ సైడ్ అయితే లంచ్ పెడుతున్నారు. ఇంకా లంచ్ తిందామని అయితే అక్కడికి వెళ్ళిపోయాము. అయితే అక్కడ గ్రీనరీ చూడండి, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా లంచ్లో అయితే వైట్ రైస్, పప్పు, చిప్స్, క్యాబేజీ కర్రీ పెట్టారు. లంచ్ కూడా చాలా బాగుంది. ఇంకా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ లంచ్ అయితే ఫినిష్ చేసేసాము. ఇంకా లంచ్ చేసేసి మళ్ళీ రిహార్సల్స్ జరిగే ప్లేస్కి అయితే వెళ్ళిపోయామండి.
కార్యసిద్ధ్యర్థం కర్తవ్యః జ్ఞానసంహితం జ్ఞానసంహితం కర్తవ్యః కార్యసిద్ధ్యర్థం కర్తవ్యః జ్ఞానసంహితం.
ఇంకా ఆ రోజంతా రిహార్సల్సే చేసామండి. రిహార్సల్స్ మొత్తం ఫినిష్ అయ్యేటప్పటికి నైట్ టెన్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా రూమ్కి వెళ్ళి స్నానాలు అవి చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా చెర్రిగాడు చార్మినార్ చార్మినార్ అని గోల చేస్తున్నాడు. ఇంకా నైట్ లెవెన్ ఆ టయానికి చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళామండి, నేను మా హస్బెండ్ చెర్రీ అయితే. అయితే ఒకసారి చూడండి, ఇది హైదరాబాద్లో నైట్ లెవెన్ అలా అయ్యిందండి టైము చార్మినార్ దగ్గర. అసలు ఒకసారి క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో. నేనైతే చాలా షాక్ అయ్యాను. అసలు నైట్ లెవెన్ ట్వెల్వ్ ఈ టయానికి ఇంతమంది జనాల, అసలు నాకైతే కొంచెం చిరాకు అనిపించింది. ఎందుకంటే క్రౌడ్ చాలామంది ఉన్నారు. ఇంకా షాపులు అయితే చాలా ఉన్నాయండి. బ్యాంగిల్స్ అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయో. అయితే ఏమైనా తీసుకుందామని చూశాను కానీ అంత రీజనబుల్గా అయితే ప్రైజెస్ ఏమి నాకు అనిపించలేదు. ఇంకా నేనైతే ఏమీ తీసుకోలేదు. ఇంతమంది క్రౌడ్ ఉండడం వల్ల ఏమో కానీ నాకు చార్మినార్ చూసిన హ్యాపీ ఫీలింగ్ అయితే అంతేమీ కలగలేదు. రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి టూ థర్టీ అయింది. ఇంకా టూ థర్టీకి అలాగే ఇంకా పడుకుని పోయాము. నెక్స్ట్ డే అయితే రవీంద్ర భారతిలో కదండి ప్లే, ఇంకా రవీంద్ర భారతి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇవన్నీ చూసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. నాటకం స్టార్ట్ అయింది. నాటకం అయితే మా పిల్లలు అయితే ఎరగదీశారండి. చాలా బాగా చేశారు. చాలా మంచి అప్లాస్ వచ్చింది. చెర్రిగాడు కూడా ఇదే ఫస్ట్ టైం అండి నాటకానికి వాయించడం. వాడు కూడా ఎరగదీశాడు. ఇంకా మొత్తం అయిపోయాక మేమైతే విజయవాడ రిటర్న్ అయిపోతుంటే ఇదిగోండి ఈ సెలబ్రిటీ గెస్ట్ అయితే మా హస్బెండ్ని కలవడానికి వచ్చారు. ఎవరో గుర్తుపట్టారా? అదేనండి పుష్పలో మచ్చ కేశవ బ్రో అండి. మా హస్బెండ్కి ఈ నెల ఫ్రెండ్ అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీలో ఒక రోల్ అయితే చేశారండి. ఇంకా ఆ మూవీలో అయితే ఇంట్రడ్యూస్ అయ్యారు. ఇంకా అప్పటి నుండి మాతో చాలా కలిసి ఉంటాడు. మా చెరిగాడంటే కూడా చాలా ఇష్టం అండి. అలా మాతో కొంతసేపు మాట్లాడి ఆయన అయితే వెళ్ళిపోయారు. మేమైతే విజయవాడ వచ్చేసాము. ఇంకా ఈ వీడియో నచ్చితే మా Middle class muchatlu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.